అమరావతికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకొని వస్తున్నారు అనేది కన్ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు నెట్టింట జరుగుతున్న ఒకటే చర్చ ఏంటి అంటే, అంటే అమరావతి విషయంలో చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్గా అబద్ధం చెప్పినారనే కదా అనే ఒక డిస్కషన్ జరుగుతుంది. ఎందుకని ఆయన ఏమన్నారు, అది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్, సెల్ఫ్ ఏమంటే సెల్ఫ్ సస్టైన్ సెల్ఫ్ సస్టైన్ ఉన్నటువంటి ప్రాజెక్టు, దానికి ఏమి ఒక్క రూపాయి ఎవరేం ఖర్చు పెట్టక్కర్లే, ఆ భూములు అమ్మితే వచ్చిన డబ్బుతోటే మనం ఖర్చు పెట్టచ్చు. ఎన్ని కథలు చెప్పారు. ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు పోయి ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకొని వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కట్టాలి దాన్ని గుప్పెడు మంది ప్రయోజనాల కోసం. మరి అది చంద్రబాబు సార్ చెప్పింది అబద్ధమే కదా. పదిహేను వేల కోట్లు అప్పు తీసుకొని వస్తున్నారు, ఒక రూపాయి అవసరం లేదన్నారు, ఒక రూపాయి అవసరం లేదన్నారు. మరి ఇదే నెట్టింట కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒక్క అమరావతి అనే దానికోసం పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వస్తే మరి అట్లనే అప్పు ఆ రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం కూడా తీసుకొని రండి, రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేయండి, దానికోసం కానీ తీసుకురండి ఒక పదివేల కోట్ల అప్పు. మరి బాగుంది అమరావతి అనే వాళ్ళ కోసం తీసుకొచ్చినప్పుడు రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం ఎందుకు తీసుకురారు? ఉత్తరాంధ్రలోకి సంబంధించి వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఎందుకు తీసుకురారు? మూడు ప్రాంతాల్లోనే అప్పు తీసుకొచ్చి డెవలప్ చేయండి, అది మూడు ప్రాంతాలుగానే ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొని రండి. ఒక అమరావతి గురించి ఎందుకు? రాయలసీమ ప్రజలకు కూడా వెనుకబడుతున్న పోవాలి కదా, ఉత్తరాంధ్ర ప్రజలు కానీ వెనుకబడుతున్న పోవాలి కదా. ఒక అమరావతి కోసం అందరూ కనుక విచ్చలవిడిగా అప్పులు వడ్డీలు కట్టుకుంటూ పోవాలి, కానీ వాళ్ళ ప్రాంత డెవలప్మెంట్ మాత్రం వద్దా? వాళ్ళకు మాత్రం ఏదో ఇట్లా ఇదిలు చేసి మిగతా అంతా అప్పు అంతా ఆడే ఖర్చు పెట్టేసి కొందరి స్వార్థ ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, సామాజిక ప్రయోజనాలు నెరవేరుస్తామంటే అదే కాన్సెప్ట్ అండి. నా అదే అడుగుతాను.